ఇవ్వ సింగరేణి యాజమాన్యానికి గెలిచిన సంఘం ఏఐటీసీ కొంతకాలం వెసులుబాటు ఇచ్చింది. కార్మికుల నుంచి డిమాండు అది సొంతింటి కార్యక్రమం కానీ, లాభాల వాటా కానీ, బినామీ పేర్ల సమస్య కానీ, మెడికల్ బోర్డు సమస్య కానీ, క్లర్క్లకు సంబంధించిన ఎగ్జామ్ సమస్య కానీ, ఇవాళ అన్ని కార్మిక సమస్యలు జటిలంగా ఉండి ఏఐటీసీ ఆఫీసును ముట్టడిస్తున్నారు. ప్రధానంగా మొన్న వారసత్వ ఉద్యోగులకు సంబంధించిన బినామీ పేర్ల సమస్య అయితే చాలా తీవ్రంగా ఉంది, మెడికల్ బోర్డు కూడా. వీటికి జవాబు చెప్పాలంటే యాజమాన్యం అనుకూలంగా చర్చించాలి, లేదా చర్చించకపోతే సాయంత్రం దాకా ఉండి బార్గెనింగ్ చేసి దాన్ని ఇంకా అల్టిమేటం ఇచ్చి చేయాలి. కానీ మధ్యాహ్నానికే బయటకు వచ్చేసి బహిష్కరించడం అంటే యాజమాన్యానికి ఒక రకంగా వెసులుబాటు కల్పించడం కోసం బహిష్కరణ అంటే సమావేశం బహిష్కరించినట్టు మీ అర్థమవుతుంది మాకు. మీరు ఏం జవాబు చెబుతారు అనుకుంటారు? గతంలో ఎప్పుడైనా సరే లాభాలు ప్రకటించడానికి ఇంత సమయం తీసుకునే వల్ల లాభాలు ప్రకటించిన తర్వాత యా ప్రభుత్వం ఏమన్నా వాటాలు ప్రకటించడానికి సమయం తీసుకుంటారు. గతంలో చాలా కట్ కట్ చేసి కట్ చేసి కట్ చేసి కట్ చేసి రెండు వేల రెండు వందల కోట్లు ప్రకటించారు. కొన్ని వేల కోట్లు పక్కకు పెట్టిండ్రు. పక్కకు పెట్టిన డబ్బులు ఏం చేసిండ్రు? కొన్ని అవైనా ప్రకటించిండ్రా? ఇలా ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఉంటుంది, మా యాన్యువల్లో గింత లాభం వచ్చింది, మేము గింత చేస్తున్నాం, ప్రజలకు గింత ఇస్తాం, కార్మికులకు ఇస్తాం, ప్రభుత్వానికి చెప్తారు. ఒక ప్రభుత్వ రంగ సంస్థ గతంలో లాభాల నుంచి తీసిన డబ్బులు కార్మికుల వెల్ఫేర్ ఖర్చు పెట్టిందా, కొత్త మైన్ల ఖర్చు పెట్టిందా, లేదా దేనికోసం ఖర్చు పెట్టిందా? అవి ఏవలు మింగిన డబ్బులు అంటున్నా నేను. అంటే లాభాలు చూపించకపోతే చూపించకపోయినారు, కానీ కార్మికుల కన్నా సంక్షేమం కోసం ఖర్చు పెట్టే పరిస్థితి కూడా లేదు ఇవాళ సింగరేణిలో. అందుకని మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తాను, మసిపూసి మారేడుగా చేద్దాం అనుకుంటున్నారా? కొన్ని వేల కోట్ల లాభాలు వస్తాయని చెప్పి మీరే ప్రకటిస్తారు. స్వయంగా చైర్మన్ గారు ఐదు వేల కోట్లు వచ్చిందని చెప్పి రెండు మూడు నెలల కింద చెప్పిండు. పోనీ ఐదు వేల కోట్లకు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు కలిపి చెప్తారా, లేకపోతే మైనస్ చేసి చెప్తారా? అదన చెప్పండి. మీరు పెండింగ్ పెట్టడం వల్ల మాకు ఇంత మరింత అనుమానాలు వస్తున్నాయి. అనుమానాలను నివృత్తి చేయడం కోసం సింగరేణి యాజమాన్య లెక్కల్ని ముందు బహిర్గతం చేయండి. సరే, మేము ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వం తిట్టుకుంటాం వాటాలు ఎంత పర్సెంటేజ్ ప్రకటించకపోతే. కానీ మీరు అసలు లాభాలు ప్రకటించకుండా మీరు కాలయాపన చేయడం వల్ల ఇలా కార్మికులు కూడా సింగరేణి కంపెనీ మీద కార్మికులు అందరం కూడా వ్యతిరేకంగా ఉన్నాం. అందుకని దయచేసి ఇప్పుడు జేఏసీ ఒకటి నిర్మాణమై మళ్ళీ మేము సమ్మె నోటీసులు ఇచ్చి కంపెనీకి మరింత ఆర్థిక నష్టం చేయకముందే ముందు కార్మికులకు వాస్తవ లాభాలు ప్రకటించి యాజమాన్యం మంచి ఒక జెంటిల్మెన్గా నిలబడాలని చెప్పి చైర్మన్ మేనేజర్కి, డైరెక్టర్కి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ విజ్ఞప్తి చేస్తాం.